అల్లు అర్జున్ ఎప్పుడైతే నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న శిల్పా రవిరెడ్డి అనే వ్యక్తిని సపోర్ట్ చేయడానికి నంద్యాలకు వెళ్లారో అప్పటి నుండి అల్లు అర్జున్ మీద విపరీతమైన నెగిటివిటీ పెరిగిపోయింది. అల్లు అర్జున్ సపోర్ట్ చేయడానికి వెళ్లిన వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి. శిల్పా రవిరెడ్డి అనే వ్యక్తి అల్లు అర్జున్ కి ఫ్రెండ్ కూడా. అల్లు అర్జున్ ని ఎందుకు ఇతనికి సపోర్ట్ చేయడానికి వచ్చారు అని అడిగితే నా ఫ్రెండ్ కాబట్టి వచ్చాను, వాడు పిలిచినా పిలవకపోయినా నేనైతే వచ్చి సపోర్ట్ చేస్తాను అన్నాడు. శిల్పా రవిరెడ్డి అనే వ్యక్తి అల్లు అర్జున్ కి ఫ్రెండే అయి ఉండొచ్చు, కానీ తనకి ఎగెన్స్ట్ గా పోటీ చేస్తుంది ఇటు పక్కన వాళ్ళ మామయ్య సొంతం పవన్ కళ్యాణ్ గారు. తన ఫ్యామిలీ మెంబర్ కి అగేన్స్ట్ గా పోటీ చేస్తున్న వ్యక్తికి సపోర్ట్ చేయడం అస్సలు కరెక్ట్ కాదు. అల్లు అర్జున్ సపోర్ట్ చేయడానికి వెళ్ళినప్పటి నుండి మెగా ఫ్యాన్స్ మాత్రమే కాదు, తెలుగు ప్రజలంతా తనని హేట్ చేస్తున్నారు. ఇంత నెగిటివిటీలో పుష్ప టూని ఇప్పుడు రిలీజ్ చేయడం ఎందుకని అనుకున్నారో ఏమో కానీ పుష్ప టూని ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుండి ఏకంగా డిసెంబర్ ఫోర్త్ కి పోస్ట్ పోన్ చేశారు. పుష్ప టూని పోస్ట్ పోన్ చేశాక ఇంకో న్యూస్ వైరల్ అయ్యింది. అల్లు అర్జున్ మెగా ఫ్యాన్స్ కి భయపడ్డాడు, పవన్ కళ్యాణ్ కి భయపడ్డాడు, ఇప్పుడు రిలీజ్ చేస్తే సినిమా ఫ్లాప్ అవుతుందని పోస్ట్ పోన్ చేసుకున్నాడని న్యూస్ వైరల్ అయింది. అల్లు అర్జున్ ని ఎంత హేట్ చేసినా కూడా పుష్ప టూ మాత్రం పాజిటివ్ టాక్ వస్తే ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవుతుంది. ఎందుకంటే పుష్ప టూ కి మన తెలుగులో కంటే హిందీలోనే ఎక్కువ క్రేజ్ ఉంది. అల్లు అర్జున్ అసలు పవన్ కళ్యాణ్ కి మెగా ఫ్యాన్స్ కి భయపడాల్సిన అవసరమే లేదు. ఇటు పక్కన మెగా హీరోలందరికీ కలిపి ఎంత ఫ్యాన్ బేస్ ఉందో అల్లు అర్జున్ ఒక్కడికే అంత ఫ్యాన్ బేస్ ఉంది. అసలు అల్లు అర్జున్ చేసిన తప్పేంటంటే వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి సపోర్ట్ చేసినప్పుడు అట్లాగే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి కూడా సపోర్ట్ చేసుంటే అయిపోయేది. కానీ అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి సపోర్ట్ చేయకుండా జస్ట్ ట్విట్టర్ లో ఒక ట్వీట్ వేశాడంతే పవన్ కళ్యాణ్ కి సపోర్ట్ చేస్తున్నట్లు. అల్లు అర్జున్ ని ఈ విషయంలో హేట్ చేయొచ్చేమో కానీ సినిమాల పరంగా మాత్రం అస్సలు హేట్ చేయలేరు. ఆడియన్స్ లో అల్లు అర్జున్ సినిమాల మీద ఉన్న క్రేజ్ అలాంటిది. మరి మీలో అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.